దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మూడో వచనం. మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును అని మనతో సెలవిస్తున్నారు. దేవుని కృపను మనం పొందాలంటే దేవుని ఆజ్ఞలను కట్టడలను పాటించాలి. దేవుని ఆజ్ఞలను మనమందరము చెవియొగ్గి ఆలకించి వాటిని పాటించాలి. ఒక క్రమమైన జీవితం కలిగి జీవించాలి. దేవునికి నచ్చినట్టుగా జీవించాలి. సమాధానం వెదకి వెంటాడాలి. దావీదు దేవుని హృదయానుసారుడుగా జీవించాడు. దేవుని కృపను పొందాడు. మనము కూడా దేవుని దావీదులాగా శాశ్వతమైన కృపను పొందాలంటే దేవుని హృదయానుసారంగా జీవించాలి. దేవుని చిత్తాన్ని మనం అందరము నెరవేర్చాలి. అప్పుడు మన తండ్రి మనతో నిత్య నిబంధన చేస్తాడు. దావీదునకు చూపిన శాశ్వత కృపను మనకు చూపిస్తానని ఈ దిన వాగ్దానము మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.